ప్రకృతి సమతుల్యతను సాధించడంలో పక్షుల పాత్ర ప్రధానమైనదని హరిత వికాస్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు పోలుపర్తి దాలినాయుడు మాస్టర్ తెలిపారు. ప్రపంచ పిచ్చుకల దినోత్సవం సందర్భంగా ఆయన ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పిచ్చుకల సంరక్షణకు, పోషణకు తీసుకోవలసిన చర్యలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు.
పిచ్చుకలను సంరక్షించుకోవాల్సిన అవసరం భావితరాలపై ఉందని జీవ వైవిధ్య రక్షక్ పర్యావరణ మిత్ర అవార్డు గ్రహీత పోలుపర్తి దాలినాయుడు మాస్టారు తెలిపారు. ప్రపంచ పిచ్చుకల దినోత్సవం సందర్భంగా TUNI పట్టణంలోని వివిధ పాఠశాలల్లో విద్యార్థులకు ఆయన అవగాహన సదస్సులు నిర్వహించారు. వరికంకులను కుంచెలుగా తయారు చేసి దేవాలయాలు, ఇండ్ల వసారాలలో వేలాడదీయడం అనాదిగా వస్తున్న ఆచారమని ఆయన తెలిపారు. దీని ద్వారా వేసవిలో సంభవించే ఆహార కొరతను తగ్గించి పక్షులకు ఆహారాన్ని అందించవచ్చని ఆయన సూచించారు. ప్రతి ఇంట్లోనూ ఈ విధంగా ఏర్పాటు చేయడంతో పాటుగా మట్టి పాత్రల్లో తాగునీటిని ఏర్పాటు చేసి పక్షులను సంరక్షించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు తీసుకోవలసిన చర్యలపై ఆసక్తికరమైన విషయాలను విద్యార్థులకు బోధించారు.
నా పేరు Polapati Dalinaidu, retired Hindi master, Haritha Vikas foundation Tuni. మా ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం ఈరోజు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే అంతర్జాతీయ పిచ్చుకల దినోత్సవం. ఈరోజు మనకి మా హరిత వికాస్ ఫౌండేషన్ ఒక పిచ్చుకల దినోత్సవం రోజే కాకుండా నిరంతరం ఒక ప్రక్రియలాగా పక్షులను రక్షించాలి, దానివల్ల పర్యావరణం కాపాడాలని ఒక నిరంతరం కృషి చేస్తుంది మా ఫౌండేషన్. మేము ముఖ్యంగా ఈ ఎందుకంటే వరి కుంచెలు తయారు చేయడం ముందు రైతులు మోటివేట్ చేస్తున్నాం. ప్రతి గ్రామాల్లో కూడా రైతులు మోటివేట్ చేస్తే రైతులు మన పూర్వీకులు మొదటి తొలి పంటను కోసి ఆ పంట వెన్నులతో ధా ధాన్యం కుంచెలు తయారు చేసి ఆలయాల్లో వేలాడదీసేవారు. ఆ సాంప్రదాయాన్ని మళ్ళీ రైతులు గుర్తు చేయడంతో పాటు ఒకవైపు విద్యార్థులు మోటివేట్ చేయడం, విద్యార్థి దశ నుంచే పర్యావరణ పట్ల పిల్లలకు అవగాహన ఉన్నప్పుడు భావితరాలకు మంచి జరుగుతుంది. ఆ దిశగా నేను ప్రతి పాఠశాలకు దర్శించి అక్కడ ఉపాధ్యాయులతో పాటు పిల్లలు ముందు పిల్లలకు కుంచెలు తయారు చేయడం, మోటివేట్ చేయడం, వేసవిలో కొంచెం కాసిన నీళ్లు పెట్టండి, పక్షులకు ఆహారం వేయండి అని మోటివేట్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా ఈవేళ చూసినట్లయితే మనకి దైవభక్తి పరంగా చూసినట్లయితే ప్రతి మన పూర్వీకులు ప్రతి దీన్ని తోరణాలు కట్టేవారు, వివాహాల్లో తోరణాలు కట్టేవారు, పందిళ్ళకి డెకరేట్ చేసుకునేవారు. ఆ సాంప్రదాయాన్ని మర్చిపోయారు కాబట్టి ప్రజలకు మళ్ళీ ఒక్కసారి గుర్తు చేస్తున్నాం. గుర్తు చేయడంతో నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రతి మనిషి భూమి మీదకి రావడానికి కాదు, ఒట్టిగా వెళ్ళిపోకూడదు. తనకు చేతనేంత పర్యావరణానికి కావచ్చు, పక్షులకి, నో నోరు లేని మూగజీవులకి కాస్త గింజలు పెట్టడం, ఆహారం పెట్టడం, కాస్త నీళ్లు పెడితే మనకి మనవలే అవి కూడా భూమి మీద జీవిస్తాయి. అప్పుడు జీవ వైవిధ్యం ప్రళయం మనకి బాగా మంచిగా ఉంటుంది. అప్పుడు అందరూ కూడా సుఖశాంతిలో వర్ధిల్లుతారు. దయచేసి మా హరిత వికాస్ ఫౌండేషన్ చేసి ఈ యజ్ఞంలో ప్రతి ఇంటింటా వరికుంచెలు వేలాడదీయండి. ప్రతి గుడి, ప్రతి బడి అన్ని చోట్ల వరికుంచెలు వేలాడదీసి పిచ్చుకలను రక్షించుకుందాం, పర్యావరణం కాపాడుకుందాం అనే ఈ ఉద్యమానికి అందరూ చేయూతనిచ్చి ముందుకు సాగాలని, అలాగే ప్రతి ఒక్క ఒక్కరు కూడా ఈ ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దేవుని సార్.